హలో అండి, ఈరోజు పాతకాలందే కానీ చాలా మంచి ఆరోగ్యానికి మంచిదైన కారప్పొడి, అది నల్లకారం. అసలు అన్ని కారపొడిలోకి చాలా టేస్టీగా ఉండేది ఈ నల్లకారం. ఫ్రెష్గా ఉన్న కరివేపాకును మాత్రం ఇలా కడిగేసేసి ఆరబెట్టుకోండి. ముందు అది ఆరుతూ ఉండే లోపల మనం ఇవన్నీ వేయించుకుందాం. చాలా కొంచెం ఆయిల్ చూసారుగా, చాలా తక్కువ వేసుకోవాలి. ఒక కప్పు, పెద్ద కప్పుతోటి ఒక కప్పు ధనియాలు, చక్కగా ధనియాలని సిమ్లో వేయించుకోవాలండి. ముందుగా చెప్పేది ఏంటంటే, ఈ కారప్పొడి మీకు రుచిగా ఉండాలన్నా, మంచి సువాసన రావాలన్నా అన్నీ మీడియం సెగ మీద వేయించుకున్న దాన్ని బట్టి మీ కారప్పొడి రుచిగా ఉంటుంది. నల్లగారం అందులో అమోఘంగా ఉంటుంది. ఈ నల్లగారం జ్వరం వచ్చి తగ్గినప్పుడు, జలుబులు చేసినప్పుడు, తర్వాత డెలివరీ లేనప్పుడు పచ్చానికి చాలా బాగుంటుందండి. అలాగే వర్షాకాలంలో వేడివేడి అన్నంలో తింటే భలే బాగుంటుంది. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని కంపల్సరీ పొట్టు మినపప్పు కానీ పొట్టు మినపగుళ్ళు కానీ దీనికి వాడండి, అప్పుడే మీ కారప్పొడి రుచిగా ఉంటుంది అన్నమాట. ఒక్క స్పూనున్నర మాత్రం శనగపప్పు, అది వేయిస్తే వేయండి, లేకపోతే లేదు. పచ్చాలకు ఒక్కోసారి పనికిరాదు అనుకున్నప్పుడు అసలు అది స్కిప్ చేసేయండి శనగపప్పుని. చూసారు కదా ఎర్రగా ఎలా ఏగుతున్నాయో, భలే కమ్మని వాసన వస్తుందండి. మినప్పప్పు సువాసన చాలా బాగుంటుంది. పప్పులు బాగా ఏగిపోయి దించే ముందు ఒక స్పూనున్నర, పెద్ద టేబుల్ స్పూన్నర జీలకర్ర వేసి ఎక్కువసేపు వేయించొద్దండి జీలకర్ర వేసిన తర్వాత. అందుకే ముందు బాగా పప్పులు వేగిపోయిన తర్వాత అప్పుడు ఇవి వేసేసి ఇవి కూడా తీసేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా ఈ కారప్పొడి చాలా బాగుంటుంది, అన్నంలోకే కాదు. మళ్ళీ కొంచెం నూనె వేసుకుని ఒక 10 12 మీ కారం ఘాటు, మీ ఎండుమిరపకాయల ఘాటుని బట్టి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోండి, అది మీ ఇష్టం. కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ధనియాలు పైత్యాన్ని తగ్గించి అరుగుదలకి, జీర్ణశక్తిని పెంచుతాయి. అలాగే ఎండుమిరపకాయలని ఇలా దోరగా వేయించేసి తీసేసుకొని అదే కళాయిలో మళ్ళీ ఈ తడి ఆరిపోయిన కరివేపాకుని వేసి ఈ కరివేపాకు పచ్చిపోయే వరకు, అంటే ఆకు కొంచెం పెళపళ్ళాడే వరకు వేయించేసి తీసేసుకోండి. ఇది ఇల్లంతా భలే మంచి వాసన వస్తుందండి ఈ కారప్పొడి ఇలా చేస్తున్నప్పుడు. అలాగే జీలకర్ర అన్ని దీనిలో వేసే అన్ని పదార్థాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా కరివేపాకు కూడా వేసేసుకుని మీ రుచిని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు చాలా తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను, 1.5 స్పూను. చింతపండు, ఈ సైజు చింతపండు ఇలా వేయండి. ఇది మరీ ముద్దలాగా కాకుండా ఇలా విడివిడిగా ఇలా తీసేసి వేసేస్తే మిక్సీలో తిరగటానికి వీలుగా ఉంటుంది. ఇవన్నీ కలిపి మిక్సీలో కొంచెం పప్పులు తగిలేటట్టుగా బరక బరకగా వేసేసి 80% దాకా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇవి వేసేసేయండి. ఈ వెల్లుల్లిపాయలు వేసేసి మిక్సీని వెనక్కి తిప్పండి, పల్స్లో పెట్టి ఆన్ ఆఫ్ అలా 2-3 సార్లు చేస్తే చాలండి. మెత్తగా అయిపోకుండా కొంచెం వెల్లుల్లిపాయలు ఇలా నలిగితే చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని సీసాలో భద్రపరుచుకుంటే ఒక ఎన్ని రోజులైనా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో.